నమస్తే దోస్తుల్లారా, అందరికీ దసరా నవరాత్రుల శుభాకాంక్షలు. శనగకూర పప్పు చేస్తున్న దోస్తుల్లారా, శనగకూర ఆరోగ్యానికి చాలా మంచిది దోస్తుల్లారా. శనగకూరలో అనేక విటమిన్లు, ఖనిజాలు ఉంటాయి దోస్తుల్లారా. బంటి బంగారాలు శనగకూర తినడానికి మారం చేస్తారు దోస్తుల్లారా. అందుకే వారికోసం అంచుకి గుమ్మడి వడియాలు వేయించిన దోస్తుల్లారా. నా తంటాలేవో నేను పడాలి కదా మరి. శనగకూరలో vitamin A, C, K, E, B9 వంటి విటమిన్లు పుష్కలంగా ఉంటాయి దోస్తుల్లారా. ఇనుము, calcium, magnesium, phosphorus, zinc, potassium వంటి ఖనిజాలు ఉంటాయి దోస్తుల్లారా. శనగకూర రక్తహీనత ఉన్నవారికి, ఎముకల బలానికి, జీర్ణక్రియ మెరుగుపరచడానికి, బరువు తగ్గడంలో శనగకూర చాలా ఉపయోగకరం. మరి ఇన్ని పోషకాలు ఉన్న శనగకూర తినమంటే బంటి బంగారం మారం చేస్తారు. శనగకూరతో మీకేమైనా వంటకాలు తెలిస్తే కామెంట్ చేయండి. ఉంటాను దోస్తుల్లారా.